ప్రభు నమ్మాం మనం, యేసు ప్రభుల వారిని నమ్మాము. నమ్మి మన సొంత రక్షకునిగా అంగీకరించాం. ఆయన్నే మన దేవుడు. ప్రభు నమ్మిన తర్వాత మనల్ని ఎవరైనా, మనమే తప్పు చేయలేదు అయినప్పటికీ మనల్ని గనక తిట్టారనుకో, లేకపోతే కొట్టారనుకో, మనం చేయని తప్పుకు మనల్ని దూషించారనుకో, మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఒకవేళ ప్రార్థన చేసి మన హృదయంలో ఒకవేళ అతని గురించి ఒకవేళ మనం ఏదైనా బాధ కలిగి ఉంటే, ఒకసారి బైబిల్లో ఉన్న భక్తులు ఏం చేస్తారో ఒక 2 నిమిషాలు ఆలోచిద్దాం. పోయిన కాలంలో మనం ధన్యతలు రాశాం. చివరి ధన్యత ఏంటి చదవండి. 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనం. నా నిమిత్తము జనులు మిమ్మును ఒకటి నిందించి, ఎవరి నిమిత్తము? దేవుని నిమిత్తము నిందించి, హింస అంటే బాధ పెట్టడమేనా? హింసించి మీ మీద అబద్ధాలట, చెడ్డ మాటలేలా, వాళ్ళు చెడ్డ మాటలు మీ మీద పలికినప్పుడు మీరు ధన్యులు. ఏం చేయాలి? ఎవరైనా మిమ్మల్ని దూషిస్తే ఒక క్రైస్తవునిగా మనం చేయాల్సిన పని ఏంటంటే సంతోషించి ఆనందించాలి. అంతే తప్ప అంతకు మించి రా చూసుకుందాం అని అనడానికి మనకు వాక్యము పర్మిషన్ ఇవ్వలేదు. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 40వ వచనం.
వారు అతని మాటకు సమ్మతించి అపోస్తలులను పిలిపించి కొట్టించి,
సమ్మతించి పిలిపించి ఎవరిని కొట్టించారు? అపోస్తలులను కొట్టించి
యేసునామమును బట్టి
యేసునామమును బట్టి
బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి.
ఆజ్ఞాపించి వారిని విడుదల చేశారు. వారిని విడుదల చేసినప్పుడు వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ ఏంటి, వాళ్ళ హృదయాల్లో ఏమనుకున్నారంటే, ఆ నామము కొరకు అవమానం పొందుటకు
ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచబడినందున
పాత్రులమని ఎంచబడినందున ఏం చేశారు?
వారు సంతోషించుచు
ఆ గొప్ప నామము బట్టి కిందున్నోళ్ళు మమ్మల్ని తిట్టారు, అన్నారు, కొట్టించారు అని ఏం చేశారు? సంతోషించుచు
మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి
వాళ్ళు చేసిన పని ఏంటంటే సంతోషించినారు. దేవుని కొరకు గొప్ప శ్రమ రావడం నాకు సంతోషము అనుకున్నారు. మనము మనం ఏం చేస్తాం? అట్లెట్లా అంటారు, ప్రూఫ్ ఏంటి ఆలోచిస్తాం. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయము 22వ వచనం. శిష్యుల మనసులను దృఢపరచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు
విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు
అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలను అనుభవించి
మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెననియు
మనం ఏం చేయాలంటే దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే అనేక శ్రమలు అనుభవించాలి.
వారిని హెచ్చరించెను.
ఎవరి కొరకు? దేవుని కొరకు. దేవుని నామము నిమిత్తము అనేక శ్రమలు అనుభవించాల్సి ఉంటుంది. అనేక శ్రమలు అనుభవించాల్సినప్పుడు, ఆ శ్రమలు మనకు కలిగినప్పుడు మనం ఏం చేయాలంటే సంతోషించి ఆనందించమని దేవుని వాక్యంలో వ్రాయబడింది. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2వ కొరింథీ 11వ అధ్యాయం 23వ వచనం నుంచి చదువుదాం. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాటలాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడి తిని. వీళ్ళు పడిన ఇబ్బందుల గురించి చెప్తున్నాడు ఆయన. మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రింబగలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, నా స్వజనుల వలనైన ఆపదలలోను, అన్యజనుల వలనైన ఆపదలలోను, పట్టణములో ఆపదలలోను, అరణ్యంలో ఆపదలలోను, సముద్రములో ఆపదలలోను, కపట సహోదరుల వల్ల ఆపదలలో ఉంటిమి. నెక్స్ట్, ప్రయాసతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకనూ చెప్పవలసినవి అనేకములున్నవి. ఇన్ని కష్టాలు శ్రమలు అపోస్తులైన పౌలు ఈయన ఒకసారి ఏం చేస్తాడంటే సువార్తను అడ్డగిస్తుంటే యేసునామంలోని కన్నులు పోవునుగాక అంటే వెంటనే కళ్ళు పోయినాయి, గుడ్డోళ్ళై తిరిగారంట. అంత పవర్ ఉన్న వ్యక్తి, అంత శక్తి ఉన్న వ్యక్తి ఇన్ని దెబ్బలు తినాల్సిన అవసరమేమి, ఇన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరమేమి? ఇప్పుడు అంతెందుకు, మన ఇంట్లోనే డబ్బులు ప్రింట్ చేసే మిషన్ ఉందనుకో, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతామా ఓ 1000 రూపాయలు ఇవ్వండి అని? దన్న దన్న పేపర్లు తీసుకొచ్చి ఇంట్లోనే ప్రింట్ వేసుకొని ఇస్తాం, అవునా కాదా? ఇతనికి ఆ పవర్స్ ఉన్నాయి, పవర్స్ ఉన్నా కూడా వినియోగించుకోలేదు. పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం.
తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. దేవుడంతటి వ్యక్తే అనేక శ్రమలు వచ్చినప్పుడు, అతన్ని కొట్టినప్పుడు, సిలువకు అప్పచెప్పినప్పుడు దేవుడు చేసిన పని ఏంటంటే, యేసు ప్రభుల వారు చేసిన పని ఏంటంటే తనను తాను దేవునికి అప్పచెప్పుకున్నాడంట. ప్రభువా నాకు సహాయం చేయండి అని. కాబట్టి మనం ఎలా ఉండాలంటే మనకు కలిగిన ఇబ్బందుల్లో, శ్రమల్లో, కష్టాల్లో, రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 17వ వచనం, కీడుకు
ప్రతి కీడెవనికిని చేయవద్దు.
అమ్మ
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
ప్రియులారా, మీకు మీరు పగ తీర్చుకొనక
దేవుని ఉగ్రతకు చోటియ్యుడి.
ఆ దేవుడు అంటాడు, దేవుని ఉగ్రతకు చోటియుడి. నెక్స్ట్ మా
పగ తీర్చుట నా పని,
దేవుడు అన్నమాట, పగ తీర్చుట నా పని,
నేనే ప్రతిఫలమునిత్తును
నేను ప్రతిఫలం ఇస్తా.
అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది కదా. ఏమనంటే కీడుకు ప్రతి కీడు మీరెవరికీ చేయొద్దు, మిగతా పని చూసుకోవాల్సింది నాది. ఎప్పుడైతే యేసు ప్రభుల వారి రక్తంలో కడగబడిన తర్వాత సంఘము విశ్వాసులను తయారు చేయాలి. సంఘం నుండి దేవుని స్వరూపంలో ఉన్న వ్యక్తులు బయటికి రావాలి. కానీ రౌడీలు లేకపోతే మీసాలు తిప్పి తొడలు కొట్టేటోళ్ళు కాదు బయటికి రావాల్సింది. దేవుని కొరకు ఎన్ని ఇబ్బందులైనా కష్టాలైనా ఓర్చుకోవడానికి దేవుని సంఘం నుండి తయారవ్వాలి. అంతేగాని మాటకు మాట ఇష్టానుసారంగా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడానికి దేవుడు మనకు పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైనా ఏదైనా మనల్ని అన్నప్పుడు మనము దేవునికి అప్పచెప్పుకోవాలి.